అసలు మనం డైలీ ఎంత ప్రోటీన్ తీసుకోవాలి అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పిన దాన్ని బట్టి పర్ కేజీ బాడీ వెయిట్కి పాయింట్ ఎయిట్ గ్రామ్ ప్రోటీన్ తీసుకోవాలి అని. ఇది సెడెంటరీ లైఫ్ స్టైల్ వాళ్ళకే, అంటే తిని ఏ పని చేయకుండా కూర్చునే వాళ్ళకే. బట్ మనం ఎంతో కొంత పని చేస్తాం, ఇటు వెళ్తాం అటు వస్తాం అండ్ మెట్లు ఎక్కుతాం దిగుతాం, ఇలాంటి పనులు చేస్తుంటాం కాబట్టి పర్ కేజీ బాడీ వెయిట్కి one gram protein is okay. కొంచెం వర్కౌట్ చేసే వాళ్ళకి up to one K G body వెయిట్కి one and half gram protein వరకు ఓకే. ఇంకా ఎక్స్ట్రీమ్ వర్కౌట్ చేసే వాళ్ళకి కొంతమంది అయితే టూ గ్రామ్ ప్రోటీన్ కూడా తీసుకుంటారు. అంటే పర్ కేజీ బాడీ వెయిట్కి టూ గ్రామ్ ప్రోటీన్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఆ ప్రోటీన్ మన బాడీలో ఎలా అబ్జార్బ్ అవుతుంది, ఎక్స్ట్రాగా ఉన్న ప్రోటీన్ ఏమవుతుంది, సో ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. యాక్చువల్గా మనం ఎక్కువగా తీసుకున్న ప్రోటీన్ మన బాడీ అబ్జార్బ్ చేసుకోలేదు, అది ఎట్టి పరిస్థితుల్లో మన బాడీ నుంచి ఎక్స్క్రీట్ అవ్వాల్సిందే. యాక్చువల్గా మనం ప్రోటీన్ తీసుకున్నప్పుడు అది అమినో యాసిడ్స్ కింద బ్రేక్ డౌన్ అయ్యి మన మజిల్ ప్రోటీన్ సింథసిస్కి యూటిలైజ్ అవుతుంది. అంటే మన మజిల్ రిపేర్కి కానీ మన మజిల్ గ్రోత్ కానీ యూటిలైజ్ అవుతుంది. సో మిగిలిన అమినో యాసిడ్స్ ఫర్దర్గా బ్రేక్ డౌన్ అయ్యి అందులోంచి నైట్రోజన్ రిలీజ్ అవుతుంది. సో ఈ నైట్రోజన్తో పాటు అమ్మోనియా కూడా ఉంటుంది. బట్ ఈ అమ్మోనియా అనేది మన బాడీకి టాక్సిక్ కాబట్టి దాన్ని మన లివర్ ప్రాసెస్ చేసి యూరియా కింద కన్వర్ట్ చేస్తుంది. సో ఫైనల్గా యూరియా నైట్రోజన్ని మన కిడ్నీస్ ప్రాసెస్ చేసి యూరిన్ ద్వారా దాన్ని బయటికి పంపిస్తుంది. ఇది జరిగే ప్రాసెస్. మజిల్ ప్రోటీన్ సింథసిస్ అంటే ప్రోటీన్ మన బాడీ అబ్జార్బ్ చేసుకునే రేట్ అనుకోవచ్చు. సో ఈ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి ఈ మజిల్ ప్రోటీన్ సింథసిస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇటువంటి వర్కౌట్ చేయకపోయినా కూడా మజిల్ ప్రోటీన్ సింథసిస్ అనేది ఎంతో కొంత ఉంటుంది. ఎందుకంటే మనం తినే ప్రోటీన్లో లూసిన్ అనే అమినో యాసిడ్ త్రీ గ్రామ్స్ కంటే ఎక్కువ ఉంటే మన మజిల్ ప్రోటీన్ సింథసిస్ని అది స్టిమ్యులేట్ చేస్తుంది. సో దీనికి తోడు వర్కౌట్స్ చేసామంటే ఈ మజిల్ ప్రోటీన్ సింథసిస్ ఇంకా ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళు ప్రోటీన్ని బాగా అబ్జార్బ్ చేసుకోగలుగుతారు. థియరిటికల్గా చూసుకుంటే protein absorption rate అనేది per sitting twenty five grams నుంచి థర్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. బట్ ప్రాక్టికల్గా చూసుకుంటే రోజుకి టూ హండ్రెడ్ గ్రామ్స్ కంటే ఎక్కువ ప్రోటీన్ తీసుకునే బాడీ బిల్డర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ప్రోటీన్ తీసుకున్న ప్రతిసారి థర్టీ గ్రామ్స్ ఫార్టీ గ్రామ్స్ ఇలా తీసుకుంటారు. బట్ వాళ్ళ protein absorption rate కూడా బాగానే ఉంటుంది. బట్ ఇది రెండు విషయాల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకటి ఏంటంటే వాళ్ళ పర్సనాలిటీ. వాళ్ళ పర్సనాలిటీ ఎక్కువగా ఉంటే వాళ్ళ మజిల్ ప్రోటీన్ సింథసిస్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి protein absorption rate కూడా ఎక్కువగా ఉంటుంది. రెండోది వాళ్ళు చేసే వర్కౌట్. సో వాళ్ళు ఏ మజిల్స్ వర్క్ మీద వర్కౌట్ చేస్తున్నారు దాన్ని బట్టి మజిల్ ప్రోటీన్ సింథసిస్ ఉంటుంది, దాన్ని బట్టి ప్రోటీన్ అబ్జార్ప్షన్ ఉంటుంది. For example full body workout చేస్తే సో మీ బాడీలో ఉన్న అన్ని మజిల్స్ ప్రోటీన్ సింథసిస్ బాగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఎక్కువ ప్రోటీన్ అబ్జార్బ్ చేసుకునే అవకాశం ఉంది. మరి కొంతమంది డైలీ ఫాస్టింగ్ చేస్తారు, అంటే రోజుకి వన్ ఆర్ టూ మీల్సే చేసి వర్కౌట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే డేలో తీసుకోవాల్సిన ప్రోటీన్ అంతటినీ కూడా ఒక మీల్లోనో లేదా రెండు మీల్స్లోనే తింటారు. సో వీళ్ళు రోజుకి నాలుగైదు సార్లు తినేవాళ్ళతో కంపేర్ చేసుకుంటే వీళ్ళు తినే ప్రోటీన్లో వేస్టేజ్ అనేది ఉంటుందని నా అభిప్రాయం. బట్ అది నేను ఇంతకుముందు చెప్పినట్టు అది పర్సనాలిటీ మీద అండ్ చేసే వర్కౌట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది, అలాగే ఏజింగ్ మీద కూడా. సో మీరు ఏజింగ్ అవుతున్నారు అంటే మీ ప్రోటీన్ అబ్జార్ప్షన్ కూడా తగ్గుతూ ఉంటుంది. కాబట్టి మీరు ట్వంటీ ఇయర్స్లో తిన్న ప్రోటీన్కి మీ మజిల్ ప్రోటీన్ సింథసిస్కి ఎలా యూటిలైజ్ అవుతుందో, మీరు థర్టీ ఇయర్స్లో ఫార్టీ ఇయర్స్లో ఉన్నప్పుడు మీ మజిల్ ప్రోటీన్ సింథసిస్కి అంత యూటిలైజ్ కాదు. కాబట్టి ఎక్కువ ప్రోటీన్ తీసుకోవాల్సి ఉంటుంది. నా ఒపీనియన్ అయితే పర్ డేకి మీరు తినాల్సిన ప్రోటీన్ని మీరు ఎన్నిసార్లు మీల్ చేస్తారో అన్నిసార్లు స్ప్లిట్ చేసుకోవడం మంచిది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పర్ డేకి హండ్రెడ్ గ్రామ్స్ ప్రోటీన్ తీసుకుంటే అండ్ మీరు పర్ డేకి ఫైవ్ టైమ్స్ మీల్స్ చేస్తే, సో ఈచ్ మీల్లో మీరు ట్వంటీ గ్రామ్స్ ప్రోటీన్ యాడ్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మీ బాడీ బెటర్గా ప్రోటీన్ని అబ్జార్బ్ చేసుకుంటుంది, వేస్టేజ్ అనేది తక్కువగా ఉంటుంది. సో that's it guys. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe. Thanks for watching. Bye.